ఈరోజు కాకా వెంకటస్వామి గారి 95వ జయంతి రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా ఇది స్టేట్ ప్రోగ్రాం కావాలని చెప్పి ఏదైతే ఆదేశాలు ఇచ్చారో దాని ప్రకారంగా అన్ని జిల్లాల నుంచి అందరు కూడా ఫోన్ చేసి, సార్ మాకు వెంకటస్వామి గారి ఫోటో కావాలి, వారి లైఫ్ హిస్టరీ కావాలని చెప్పి అందరు కూడా తీసుకోవడం జరిగింది. మా నాన్నగారు వెంకటస్వామి గారికి అందరు తెలుసు, వారు పేద ప్రజల గురించి ఎప్పుడు పోట్లాడేవారు, నిరంతరం పోరాటం, ఎవరు ఎంత ఒత్తిడి తీసుకొచ్చినా కానీ వెనకకి పోకుండా ప్రజలను ఆదుకొని ప్రజల మధ్య ఉండి బీద ప్రజల ప్రేమ సంపాదించారు. మీకు అందరు తెలిసిన విషయమే, హైదరాబాద్లో 75,000 ఇల్లులు అంటే ప్లాట్స్ హట్ డ్వెల్లర్స్ అసోసియేషన్ పెట్టి వాళ్ళందరికీ కూడా ఇల్లు ఆ రోజులలో ఇప్పించడం జరిగింది. అంతేకాక ఈ దేశంలో రేషన్ షాప్ స్కీమ్ ఇంట్రొడ్యూస్ చేసింది మా కాకా వెంకటస్వామి గారు బీద ప్రజలకు. దాంతోపాటు 1992లో ఎకనామిక్ రిఫార్మ్స్ వచ్చేటప్పుడు వారు అప్పుడు మన్మోహన్ సింగ్ గారితో కొట్లాడి ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నారు, పివి నరసింహారావు గారితో కొట్లాడి ప్రత్యేకంగా ఉపాధి హామీ పథకం ఏదైతే ఈ దేశంలో నడుస్తుందో దానికి ఎక్కువ నిధులు కేటాయించింది కాకా వెంకటస్వామి గారు. పంచాయతీరాజ్ బిల్లో రిజర్వేషన్ ఏదైతే రాజీవ్ గాంధీ గారి ఆలోచన ఉండెనో దీంట్లో మహిళలకు రిజర్వేషన్ కల్పించాలని చెప్పి వారికి అవకాశం వచ్చింది పార్లమెంట్లో పెట్టి పాస్ చేయడానికి. బీద ప్రజలు ప్రైవేట్ సెక్టర్లో పెన్షన్ రావడం లేదు, ప్రావిడెంట్ ఫండ్ రావడం లేదంటే వారు దాని గురించి కూడా బిల్ తీసుకొచ్చి కాకా పెన్షన్ అని చెప్పి వారు పేరు సంపాదించుకోవడం జరిగింది. వారు టెక్స్టైల్ మినిస్టర్గా ఉన్నప్పుడు 75 టెక్స్టైల్ యూనిట్స్ని ఆ రోజులలో స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ఇప్పించి ఆ యూనిట్లన్నీ కూడా కాపాడడం జరిగింది. వేలాది కార్మికులకు వారు ఉపాధి కల్పించారు. అంతేకాక మీ అందరూ తెలుసు, సింగరేణి సంస్థ మూతపడినప్పుడు వారే సింగరేణి సంస్థను కాపాడి ఈ రోజు వేలాది మందికి ఉద్యోగాలు కల్పిస్తున్నారంటే కాకా వెంకటస్వామి గారి కృషి ఉంది దాంట్లో. రామగుండం ఫర్టిలైజర్ కార్పొరేషన్ ఫ్యాక్టరీ తెరవడంలో కూడా వారు ఆ రోజులలో మన్మోహన్ సింగ్ గారితో మాట్లాడి 10,000 కోట్ల రుణమాఫీ చేయించి ఫర్టిలైజర్ కార్పొరేషన్ కూడా వారు కాపాడడం జరిగింది. అంతేకాక బీద ప్రజలు చదువుకోవాలి, వారికి డొనేషన్ లేకుండా కాలేజ్ నడిపించాలని చెప్పి కాకా బిఆర్ అంబేద్కర్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ స్థాపించి సుమారు 5,000 మందికి రోజు పిల్లలు విద్యార్థులు ఆ ఇన్స్టిట్యూషన్స్లో చదువుకుంటున్నారు. కార్పొరేట్ కాలేజ్లో ఉన్న ఫెసిలిటీస్ కాకా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాలేజ్లో విద్యార్థులకు లభిస్తుంది. అంటే వారు ఒక ఆలోచనతోని ఇవన్నీ కూడా చేస్తూ క్రికెట్లో మన హైదరాబాద్లో ఒక క్రికెట్ స్టేడియం ఉండాలని చెప్పి ఆ రోజులలో వారు రాజీవ్ గాంధీ క్రికెట్ స్టేడియంని కూడా స్పాన్సర్ చేయమని చెప్పి నాకు ఆ రోజులలో ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగానే మేమే దాన్ని స్పాన్సర్ చేసి ఈరోజు హైదరాబాద్లో క్రికెట్ స్టేడియం ఉందంటే కాకా వెంకటస్వామి గారి పాత్ర కూడా దాంట్లో ఉందని చెప్పి ప్రజలకు నేను గుర్తు చేస్తున్నాను. ప్రత్యేకంగా నాకు ఏదైతే కాకా వెంకటస్వామి గారు నేర్పించినారో, నువ్వు రాజకీయ నాయకుడు కొడుకువి, నువ్వు ఎప్పుడైతే బిజినెస్ చేస్తావో సరిగా పద్ధతి ప్రకారంగా చట్ట ప్రకారంగా చేయాలని చెప్పి ఎప్పుడు వారు నాకు ఆదేశాలు ఇచ్చేవారు. వారి ఆదేశాల ప్రకారంగా ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం వచ్చినా కానీ భయం లేకుండా పద్ధతి ప్రకారంగా నేను వారి ఆలోచన, వారి ఏదైతే సూచనలు ఇచ్చినారో దాని ప్రకారంగానే నేను ఇన్ని రోజులు పని చేసుకుంటూ వచ్చాను. మీకు అందరికీ తెలుసు, ఎవ్వరి ఏ సంస్థనైనా కానీ, ఏ ఈడీ అయినా కానీ, ఇన్కమ్ ట్యాక్స్ అయినా కానీ, ఏ సంస్థ కూడా కానీ నా పైన వారు చర్య తీసుకున్నప్పటికీ కూడా ఎక్కడ కూడా ఏది ప్రూవ్ కాలేదు. కేవలం రాజకీయాలు ఆడుకోవడము, రాజకీయం చేయడానికి ఆ అంశాలు వాడుకుంటారు. కానీ నేను అదే చెప్తున్నాను, చాలాసార్లు కూడా ఇదే చెప్పినాను, ఎవరు ఏది ఏమైనా కానీ కాకా వెంకటస్వామి గారు ఏదైతే నీతి నిజాయితీగా ఎన్ని సంవత్సరాలు రాజకీయాలలో పనిచేస్తున్నారో అలాగే నేను కూడా వారి అడుగుజాడలలో పనిచేస్తూ నేను ప్రజలందరికీ కూడా ఇదే విశ్వాసం కల్పిస్తున్నాను. కాకా వెంకటస్వామి గారు ఏదైతే ఆలోచన ఉందో ప్రజలకు న్యాయం చేయాలి, ప్రజలతో పాటు కలిసి పోరాడాలని చెప్పి ఏదైతే వారు సూచనలు ఇచ్చారో ఆ అడుగుజాడల్లోనే నడుస్తూ ప్రజలకు సేవ చేయడానికి గడ్డం కుటుంబం ఎప్పుడు కూడా ఉంటుందని చెప్పి ప్రజలకు మళ్ళొకసారి వారికి గుర్తు చేస్తున్నాను. Thank you.